Hello darlings, welcome back to our channel hyderabadiboy. So darlings, ఈరోజు అయితే మనమైతే ఏలూరు వచ్చినాం, తెలుసు కదా ఆల్రెడీ అందరికీ. సో మా బావ అయితే జామకాయ తోటకి తీసుకెళ్తాడు, జామకాయ మామిడికాయ తోటకి. సో అక్కడికి వెళ్ళి మనమైతే జామకాయలు మామిడికాయలు అన్నీ కూడా తెంపుకొని వచ్చుకున్నాం. చూద్దాం అసలు ఎట్లా వెళ్తాం ఏంటి, ఆ తోట ఎట్లుంటుంది ఏంటి అనేది కూడా మీకు అయితే చూపిస్తాను నేను. సో ఇలా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి అందరూ కూడా, చాలా బాగుంటుంది వీడియో వచ్చేసి అయితే. సో let's go, చలో.
మళ్ళీ
కెరకెలు బాగుంటాయా?
బాగుంటాయి.
హలో.
డార్లింగ్స్, ఇప్పుడైతే మనం వచ్చేసి జామ తోట దగ్గరికి అయితే వచ్చింది. Let's go. ఇప్పుడైతే మనం వచ్చేసి అయితే జామ తోటలోకి వచ్చినాం. సో మీకైతే చూపిస్తా జామకాయలు, పండు పండు జామకాయలు కూడా ఉన్నాయి ఇక్కడైతే. సో మీకు చూపిస్తా చూడండి. సో డార్లింగ్స్, ఇందాకైతే మీకు ఆల్రెడీ చెప్పిన జామ తోటకైతే వెళ్తున్నాము అని చెప్పి. ఇవ్వండి, మనమైతే జామ తోటకైతే వచ్చినాము. ఇదే జామ తోట. వెనకాల మొత్తం ఉన్నది మొత్తం జామ తోటనే కనిపిస్తుందా మీకు? మీకు అది కూడా నేను చూపిస్తా బ్యాక్ కెమెరాతో. ఇదిగోండి, మొత్తం జామ చెట్లే ఇక్కడ ఉన్నవి. సో మనమైతే జామకాయలు అయితే కోసుకుందాము కొన్ని. కోసుకున్న దాని తర్వాత అయితే మీకైతే తోట కూడా చూపిస్తాను. చలో let's see. చూడండి జామకాయ, ఇదిగోండి తెంపుకుందామా మనం, ఇది తెంపు. చలో. సో స్వీట్, చాలా బాగుంది డార్లింగ్స్ జామకాయలు అయితే. చలో. సో డార్లింగ్స్, మీరైతే చూస్తారు కదా, ఇది మొత్తం కూడా జామ తోటనే. చూడండి, మొత్తం కూడా జామ తోటనే డార్లింగ్స్. సో డార్లింగ్స్, మీరైతే చూస్తారు కదా, నా వెనకాల ఉన్నది మొత్తం కూడా జామ తోటనే. మనమైతే జామ తోట లోపలికి వచ్చినాం. ఇదిగోండి, జామకాయలు కోసుకొని తిందాం మనం అయితే మంచిగా. చాలా బాగున్నాయి డార్లింగ్స్ టేస్ట్ అయితే. మనకు నచ్చిన పండుకాయలన్నీ కూడా కోసుకుందాం. చలో. చూస్తారు కదా, మొత్తం కూడా జామ తోటే. చూద్దాం కాయలు ఎన్ని దొరుకుతాయి ఏంటి అని. చూసి తినండి, పురుగులు కూడా ఉండొచ్చు. ఇదిగోండి డార్లింగ్స్, ఇక్కడైతే పండు కాయ ఉంది ఒకటి. సో చూపిస్తాం మీకు. ఇదిగోండి, కొమ్మని కింద కొంచెం పడిపోయింది, కానీ బాగాలే కాయ అయితే, కాయ అయితే బాగాలేదు. సో చూద్దాం ఇంకా.
మనమైతే ఇక్కడైతే చిన్న చిన్న పిందులు అయితే ఉన్నాయి. సో చూద్దాం, కొన్ని అయితే 2-3 కాయలు అయితే దొరికినాయి నాకు ఇప్పటికి. ఇంకెన్ని కాయలు దొరుకుతాయి అనేది చూద్దాము. మీకు ఇప్పుడు చూపిస్తే ఎన్ని కాయలు దొరుకుతాయి అనేటివి లాస్ట్కి అయితే. సో చూస్తూ ఉండండి. అది ఇవ్వండి, మొత్తం జామ తోటలు ఇవన్నీ కూడా. ఏమన్నా బ్యాక్ సైడ్ ఉన్నవంతా కూడా జామ తోటలు చూస్తారు. ఇదిగోండి డార్లింగ్స్, ఇక్కడైతే ఇదిగోండి డార్లింగ్స్, ఇక్కడైతే మనకు ఒక 2 కాయలు అయితే కనిపించినాయి, పండు కాయలు. సో అవైతే తెంపుదాం మనము. చూసుకోండి, ఎందుకు అంటే జామ తోటల్లో పాములు ఉంటాయి అంటారు. ఎందుకంటే జామ తోటల్లో పాములు ఉంటాయి అంటారు కాబట్టి చూసుకుని కోసుకోవాలి మనము ఎప్పుడు కూడా. ఇవ్వండి డార్లింగ్స్, చూస్తారు కదా, ఈ 2 కాయలు అయితే కొంచెం పండుగానే ఉన్నాయి, తెంపుకుందాం. ఇదిగోండి జామకాయలు. ఇంకా చూద్దాం ఇంకేమైనా చెట్లకు ఉన్నాయేమో పండువి, ఇంకా చూద్దాం డార్లింగ్స్ మనమైతే. ఇదిగోండి కనిపిస్తున్నాయి, ఇంకా చూద్దాము ఇంకేమైనా ఉన్నాయేమో చెట్లకు పండుకాయలు, తెంపుకుందాం. Let's see. So చూద్దాం లోపలికి వెళ్తూ ఏమైనా కాయలు దొరుకుతాయేమో, దోరకాయలు లాంటివి కానీ పండ్లు లాంటివి కానీ దొరికితే కోసుకుందాము. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది కాయ, పెద్దది పండుది, చూద్దాం. కాయ ఒకటి కనిపిస్తుంది పండు కాయ, దాన్ని అయితే పోద్దాము. లెట్స్ కాయ అంటారు. ఇదిగోండి కనిపిస్తుంది మీకైతే చిలక కొరుకుడు. చూద్దాం ఈ కాయ బాగుందో లేదో అనేది మనమైతే చూద్దాము, చూసి అప్పుడు తిందాం. మొత్తం కూడా నా బ్యాక్ సైడ్ ఉన్నది మొత్తం కూడా జామ తోటనే. ఇంకా వెళ్తూనే ఉన్నాం మనమైతే లోపలికి. చూద్దాం ఎన్ని కాయలు దొరుకుతాయి ఏంటి అని. So let's see. కానీ ఏంటి అంటే చాలా అంటే చాలా హీట్గా ఉంది ఇక్కడైతే, అసలు తట్టుకోలేకపోతున్నాం ఎండలకి. కానీ తప్పట్లేదు. సో చూద్దాం. జామ తోట ఓనర్కి మా బావ ఎంత ఫ్రెండ్ అయినా కూడా ఆయనకు చెప్పకుండా మేమైతే జామకాయలు అయితే కోస్తున్నాము. ఆయన చూస్తే ఏమనుకుంటాడేమో తెలియదు. ఒక రకంగా అయితే దొంగతనమే అంటారు. ఇగోండి జామకాయలు చూస్తారు కదా. Let's see. చెట్లకైతే ఉన్నాయి కాయలు, చూద్దాము. దోరకాయలు ఏమన్నా ఉంటే తెంపుకుందాం. దోరకాయలు పండుకాయలు లాంటివి ఏమన్నా ఉంటే తెంపుకుందాం, చూద్దాము. ఓకే, ఏమన్నా కనిపిస్తాయి చూడండి. ఇదిగోండి జామకాయ చూడండి, కానీ కొంచెం పురుగు పట్టినట్టయితే అనిపిస్తుంది జామకాయ. అప్పుడు జామకాయ అయితే కొంచెం పురుగు పట్టినట్టయితే అనిపిస్తుంది డార్లింగ్స్. సో అందుకే ముందుకెళ్ళి చూద్దాం ఇంకా జామకాయలు. ఇంకా తోట ఎండింగ్లో ఉన్నాం మనం వచ్చేసి అయితే. ఇంకా చూద్దాం ఇక్కడ.
సో డార్లింగ్స్ చూడండి, ఇక్కడైతే కాయలు అయితే అంత ఎక్కువ ఏం లేవు ఈ తోటలో. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అయితే కోసి ఉంటారు. ఆల్రెడీ సీజన్ రన్నింగ్లో ఉంది కాబట్టి, కోసే ఉంటారు అనుకుంటున్నాను. అయితే చూద్దాం, ఏమైనా దొరికితే దాన్ని బట్టి చూసి కోసుకుందాము, లేదు అంటే ఇంకేం చేయలేము. Let's see. తోటలో అయితే ఇంకా కాయలు అయితే లేవు. మీకు ఆల్రెడీ ఇందాకే చూపించాను, తోటలో అయితే కాయలు లేవు చక్కగా. చూద్దాం ఇంకేమైనా దొరుకుతాయేమో చూస్తున్నా. Let's see. చిన్నవి ఉన్నాయి, ప్లస్ అవి కూడా ఏంటి అంటే పచ్చివి ఉన్నాయి, పండు అయితే లేవు. పండు కానీ దూరకాయలు అయితే లేవు. అందుకే ఇక బయటకు అయితే వెళ్తున్నాను నేను. Let's go. మాకు దొరికినవి అయితే ఇవే జామకాయలు ఇప్పుడు ప్రస్తుతానికి అయితే. ఇంకా ఒకవేళ దొరికితే చూపిస్తాను నేను. ఇంటికి కోద్దాం అది కూడా మనం అయితే. చలో, అయితే ఇంకొన్ని కాయలు అయితే దొరికినాయి. సో చూద్దాం ఇంకా ఏమేమి దొరుకుతాయి, ఇంకెన్ని కాయలు దొరుకుతాయి అనేది చూసి లాస్ట్కి అయితే మీకు అయితే thumbnail కూడా పెడతా ఈ కాయలతో ఉన్న ఫోటోని. So let's see. So guys ఇగోండి మన చేతుల్లో అయితే ఉన్నాయి కదా కాయలు. మా బావ అయితే ఫోన్ చేస్తుంటూ వెళ్దాము బయటికి. So let's go. Guys మీరైతే చూడొచ్చు మా చేతుల్లో ఉన్నాయి జామకాయలు. ఆల్రెడీ వెళ్తున్నాను అయితే బయటికి. ఇగోండి ఇక్కడ కొన్ని పండ్లు ఉన్నాయి, అవి కూడా తెంపుకుని అయితే వెళ్దాము, దూరకాయలు పండ్లు. సో let's see ఎన్ని దొరుకుతాయి అనేది చూడొచ్చు. మనమైతే బయటకైతే వెళ్ళిపోతున్నాం ఇంకా, ఎందుకంటే ఇక సార్లు కోసుకున్నవి. మా బావకు కూడా లేట్ అవుతుందంట బయటికి వెళ్ళాలంటున్నాం. సో మనమైతే బయటకు వెళ్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే మొత్తం జామ తోటనే. ఇంకోసారి కూడా మీకు చూపిస్తాం మళ్ళా, ఒక్క నిమిషం. ఏమంటే ఒకసారి మళ్ళీ చూపిస్తాం మీకు జామ తోట. ఏమంటే చూస్తారు కదా డార్లింగ్స్, మొత్తం కూడా ఇది వచ్చేసి అయితే మొత్తం కూడా జామ తోట దగ్గర దగ్గర ఒక 2 నుంచి 3 ఎకరాలు ఉంటుంది. సో మనమైతే వెళ్దాం ఇంకా. చూడండి చూడొచ్చు, మనమైతే జామ తోట నుంచి అయితే బయటికి వచ్చాం ఇప్పుడే. నేను బయటకు అయితే వెళ్తున్నాను. సో let's see ఏంటిది.